యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యాల గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. అపోస్తుల కార్యాల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నారు. Acts chapter three verse twenty one. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. నేను చదువుతున్నాను, మీరు కూడా వాక్యము తీసి నాతో కలిసి చదువుతారని ఆశిస్తూ ఉన్నాను. అపోస్తులు కార్యాలు మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినము వాగ్దానము మీ కుటుంబానికి, నీ జీవితానికి ప్రభు ఇచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే కుదురుబాటు కాలము వచ్చుచున్నది. ఏ విషయంలో కుదురుబాటు లేదు, ఏ విషయంలో మేము సెటిల్ కాలేదు, ఏ రీతిగా కూడా స్టేబుల్ కాలేదు, ఏంటో ఈ జీవితం, ఈ బ్రతుకేంటో నాకేం అర్థం కావట్లేదు అని ఓ గలిబిలి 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 అయిపోతున్నావు కదా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఎన్నో సమయాలు దేవుడు మాట్లాడాడని నేను నమ్మాను. ఇంకా ఒక ఇల్లు లేదు, జాబు లేదు, పెళ్ళి లేదు, ఏమి జరగలేదు, ఉన్నాయన్నీ కూడా ప్రజల మీద ఉండిపోయినాయి, ఏది రావట్లేదు, జీవితం అంతా కూడా విసుగు వస్తూ ఉంది, హెల్త్ కూడా సహకరించట్లేదు. ఈ చెప్పిన ఈ సమస్యలు దేనికి సంబంధించిందో, ఎప్పుడు చూసినా శత్రుత్వం శత్రుత్వం, ఎప్పుడు ఏదో ఒక సమాధానం లేని స్థితి, కుదురుబాటు లేదు. నిజంగా ప్రాణం కుదురుగా లేదు అని ఏడుస్తున్నావా? నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రాణం కుదురలేదు, నెమ్మది లేదు, ఎలాగా అనుకుంటున్నావు కదా. పరలోకమందున్న దేవుడు నిన్ను చూస్తున్నాడు. అందుకనే పరలోకము నుండి ఇరవై నలుగురు పెద్దల మధ్య నుండి పంపించిన వర్తమానం ఏంటంటే కుదురుబాటు కాలం వచ్చుచున్నది.